టీడీపీలో ఆయన ఒక ఫైర్ బ్రాండ్ లీడర్. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అదే ఆయన పంథా. తన నియోజకవర్గంలో ఎవరికి ఇబ్బంది కలిగినా ఎంతటి అధికారినైనా నిలదీయగలిగే ఆ నాయకుడు ట్రాక్ మార్చారట. ఇప్పుడు తన ఓటర్లే భయభ్రాంతులకు గురైనా పట్టించుకోవడం లేదట. ఆయన అనుచరగణం చేస్తున్న వ్యవహారాల వల్ల ఆ లీడర్ చరిష్మా మసకబారుతుందట. ఎందుకు ఎవరా లీడర్, ఏంటా నియోజకవర్గం? What's the story?
Srikakulam జిల్లా amadalavalasa నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నది kunaravikumar. ఇప్పుడు ఈయన ప్రాబల్యం మసకబారుతోందట. గత ప్రభుత్వ పాలనలో ప్రజా సమస్యలపై గట్టిగా పోరాడి అందలమెక్కిన తర్వాత రవికుమార్ శైలి మారిందట. దీంతో ప్రజలు మీరు మారారు సార్, మీరు మారిపోయారు అంటున్నారట. ఇటీవల నియోజకవర్గ ఓటర్లకు జరిగిన ఓ సంఘటనే దానికి ఉదాహరణగా చెప్తున్నారు. ఇలా ఆయన గ్రాఫ్ అట్టడుగు స్థానానికి చేరటంతో ప్రతిపక్ష వైసీపీ కూటమిలోని జనసేన నాయకులకు ఈ నియోజకవర్గంలో ఖర్చీఫ్ వేయటానికి సందు దొరికిందంటూ ఓ టాక్ నడుస్తోందట. amadalavalasa నియోజకవర్గంలో ఏ ఓటరుకు కష్టం వచ్చినా గతంలో వెంటనే స్పందించేవారట kunaravikumar. ఓటు వేసి గెలిపించావు కదా అని ఓటరు వద్దకు డైరెక్టుగా వెళ్లి వారిని ఓదార్చేవారు. కానీ ఆదివారం పాత నిమ్మతొర్లాడ గ్రామంలో అర్ధరాత్రి 200 మంది ఇసుక మాఫియా ముష్కరులు దాడి చేస్తే కనీసం వారిని ఓదార్చడానికి వెళ్లకపోవడం పట్ల ఆయన నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలోనూ చర్చ సాగుతోందట. ఓటర్లకు దూరమవుతాననే ఉద్దేశంతోనే గన్మెన్లను సరెండర్ చేశానని చెప్పిన kunaravikumar ఇప్పుడు పంథా మార్చి కలెక్షన్లకే ప్రాధాన్యత ఇస్తున్నారనే టాక్ నడుస్తోందట. ప్రస్తుతం ఆయన ప్రజల మనిషి కాదు, నోట్ల మనిషి అంటున్నారట. గతంలో తనకు సంబంధం లేకుండానే ఇసుక దందాలో బద్నామై ఆ తర్వాత అసలు విషయం తెలియడంతో కూన రవికుమార్పై ప్రజల్లో క్రేజ్ పెరిగింది. ఇంతింతై వటుడింతై అన్న చందాన ఎదిగి అందలమెక్కిన kunaravikumar ఇప్పుడు తొండముదిరి ఊసరవెల్లైన చందాన ఇసుక దందాలో కూరుకుపోవటం పట్ల నియోజకవర్గ వాసులు ఆశ్చర్యచకితులవుతున్నారట. డబ్బు ఎటువంటి మనిషినైనా మారుస్తది కదా అని అంటున్నారట. ఆదివారం జరిగిన ఘటనలో రౌడీలు చేసిన బీభత్సం ఆయనకు తెలిసే జరిగింది అనేది ఓ టాక్. కాదు కాదు ఆయన అనుచరులే చేశారనే భిన్న స్వరాలు జిల్లాలో వినిపిస్తున్నాయి. ఇది అధిష్టానం వరకు వెళ్లిందట. దీంతో ఆయన భవిష్యత్ ఏంటా అన్న టాక్ నడుస్తోందట. జరిగిన ఘటన వల్ల పార్టీ శ్రేణుల నుంచే కాకుండా ప్రతిపక్షం వాళ్ల వేళ్లు అన్నీ కూనవైపే చూపుతున్నాయట. ఆనాడు వంశధారకు వచ్చిన వరదలతో నది మధ్యన ఇరుక్కున్న లారీలు ఆయనకు మాయని మచ్చ తీసుకొచ్చాయి. అలాంటి పరిస్థితి నేడు kunaravikumar ఎమ్మెల్యే అయినా ఎదుర్కొంటున్నారట. సొంత మేనమామ అయిన మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం చేసిన పలు దందాలను ప్రజాక్షేత్రంలో కడిగిపారేసిన కూనను ఇప్పుడు నీ అనుచరులు నీవు చేస్తున్న ఈ అరాచకాలు ఏంటని వైసీపీ నేతలు అంటున్నారట. దాడి అనంతరం శ్రీకాకుళం వైసీపీ అధికార ప్రతినిధి కోట గోవిందరావు ఒక్కరే ఆ గ్రామంలోకి వెళ్లారు తప్ప amadalavalasa నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ కూడా వారిని పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇవ్వలేదట. అందరూ తలో మాట అంటున్నారని ధర్మాన కృష్ణదాస్తో ఆయన ఆ గ్రామంలో పర్యటించారట.
కానీ స్థానిక గ్రామస్తులు మాత్రం గ్రామంలో 70 కుటుంబాలపై దాడి జరిగిన వెంటనే కూతవేటు దూరంలో ఉన్న ఎవరూ తమను ఆదుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. చింతాడ రవికుమార్, ధర్మాన కృష్ణదాసులిద్దరూ ఈరోజు పర్యటించినా గ్రామస్తులు మాత్రం ఏదో వచ్చారు అన్న రీతిలో స్పందించారట. వారి రాకను చూసిన గ్రామస్తులు మీరు మీరు ఒక్కటే, ఎవరికి అందాల్సిన వాటాలు వారికి అందుతున్నాయిగా అన్నారట. అలాగే ప్రభుత్వ పనితీరు, సంక్షేమ పథకాలపై నిలదీస్తున్న నేతలు మాత్రం ఇసుక దందాలో నీకింత నాకింత అని వాటాలు వేసుకోవడమే పరిపాటి అంటూ ప్రజలు బాహాటంగానే విమర్శిస్తున్నారట. గత ప్రభుత్వం వాల్టా చట్టాన్ని ఎలా విమర్శించిందో అదే తరహాలో జిల్లాలోని amadalavalasa, నర్సన్నపేట, శ్రీకాకుళం, పాతపట్నం, పాలకొండ, ఇచ్చాపురం నియోజకవర్గాలలో ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయట. పర్యావరణాన్ని, ప్రకృతిని వినాశనం చేసి దోచేసుకున్న వైసీపీ నాయకులకు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని కూటమి శ్రేణులు పిలుపునిచ్చి గద్దెనెక్కాయి. కానీ ఇప్పుడు ఫైర్ బ్రాండ్ kunaravikumar కూడా అదే తరహాలో వ్యవహరించడం పట్ల నియోజకవర్గంలో చర్చ సాగుతోందట. అందుకే ఆయన ఫైర్ తగ్గి ఆయన ప్రాబల్యం మసకబారుతోందట. లాండ్ ఆర్డర్ సమస్య తలెత్తడంతో శ్రీకాకుళం కలెక్టర్ జోక్యం చేసుకుని క్షేత్రస్థాయిలో దర్యాప్తునకు అధికారులను పంపారట. ఆ ప్రాంతంలో ఇసుక తవ్వకాలు ఉద్రిక్త పరిస్థితిని గమనించిన ఆర్డీఓ దూసి నుంచి నిమ్మతొర్లాడ వరకు రహదారిని పరిశీలిస్తే భారీగా ఇసుక లారీలు, యంత్రాలను చూశారట. అయినా ఏమీ అనలేని పరిస్థితిలో అధికారులు ఉన్నారట. దానికి కారణం కూన అనుచరగణం దౌర్జన్యమేనని చెప్పుకుంటున్నారట. మంత్రి లోకేష్ పేరును వినియోగించుకుని కూన అనుచరులు దందా చేస్తున్నారట. ప్రజల అనుమానాలు తొలగిపోవాలంటే మీడియా ముందుకు గాని ఆ ప్రాంత ప్రజల వద్దకు kunaravikumar వెళ్లి వాస్తవాలను వెల్లడించాల్సిన ఆవశ్యకత ఉందని రాజకీయ విజ్ఞులంటున్నారట. దీనిపై ప్రజల్లో అపోహలను తొలగించాల్సిన kunaravikumar ఈ రోజు వరకు మిన్నకుండిపోవడం పట్ల పలు అనుమానాలకు తావిస్తోందట. ఇప్పటికైనా kunaravikumar తన అనుచరగణ అరాచకాలకు ఫుల్ స్టాప్ పెట్టకపోతే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదనే మాట వినిపిస్తోందట. వైసీపీ నాయకులు కూడా భయపడుతున్న గ్రామస్తులకు ప్రాణభరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఉందని రాజకీయ విజ్ఞులంటున్నారు.